నీళ్ళల్లోంచి ఎగిరిస్తున్నాయి.
బాగున్నాయి, నేచురల్గా దొరికే రొయ్యలండి. మనమైతే రెండు కిలోలు తీసుకున్నాం అనమాట కూరగాయకి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉండాలి, వాళ్ళ కోసం అరుస్తూ ఉన్నారు బేరగాళ్ళు.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన ఉదయాన్నే చెరువుకైతే వెళ్ళేసి రొయ్యలైతే తెచ్చాడు. ఈ రొయ్యలతో నేను pickle చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి తెలిపోదాం. చిన్నది
కానీ ఈ సైజులు దొరికేది కష్టం మనకి,
ఒకే రకమైన సైజు దొరకడం కష్టం కదా. ఓ ఇవన్నీ బతికే ఉన్నాయా?
చచ్చిపోయినాయి కొన్ని.
ఇవన్నీ కదులుతున్నాయి. ఏ ఈరోజు డిషుమ్ డిషుమ్ డిషుమ్. ఇట్లనే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాం. నీళ్ళల్లోంచి ఎగిరిస్తున్నాయి.
ఫ్రెండ్స్, ఈ రెండు కిలోల రొయ్యలనైతే నీట్ నీట్గా పప్పు ఒలిసి కృపా చేతికైతే ఇచ్చేస్తాను. ఎలా తను వీటిని pickle చేస్తుంది అనేది వీడియోలో చూసేద్దాం. నీట్గా శుభ్రంగా కడిగేద్దాం.
మా ఆయన నీట్గా కడిగిచ్చేసాడు రొయ్యలు. రొయ్యల్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకుంటా. పసుపు, సాల్ట్, వీటిని ఒక అరగంట పక్కన పెట్టుకుంటా.
నేను అక్కడ రాసిన తర్వాత ఎలుకబంటి బొమ్మ వేస్తా.
ముందుగా నూనె పోస్తున్నా. నూనె కాగింది. ముందుగా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న రొయ్యల్ని నూనెలో వేసి ఎర్రగా దూరగా కాల్చుకుంటా.
రొయ్యలైతే దోరగా కాగాయి. ఇప్పుడు తీసి పెట్టేసుకుంటున్నా వీటిని. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయేంత వరకు నూనె ఇలాగా వేయించుకుంటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా కాల్చి పెట్టుకున్న రొయ్యల ముక్క రొయ్య ముక్కల్ని అందులో వేస్తా. నూనె సరిపోయింది. ఇలాగా రెండు నిమిషాలు ఇలాగే వేయించుకుంటా. బాగా కాగాయి మసాలాలో. ఇప్పుడు కొంచెం మంట తగ్గించి మసాలాలు కలుపుకుంటా దీంట్లో. ఫ్రెండ్స్, ఇందులోకి మసాలా రెడీ చేసి పెట్టుకుంటాను. మసాలాకు కావాల్సిన వస్తువులు: జీలకర్ర, మొగ్గలు, పట్ట, యాలకులు, ధనియాలు. వీటిని దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుంటా.
మెత్తగా అయిపోయింది పొడి. మంటని సిమ్లో పెట్టుకున్నాను. పసుపు కొద్దిగా వేస్తున్నా. కారం రుచికి సరిపడా వేస్తున్నా. సాల్ట్ రుచికి సరిపడా వేస్తున్నా. ఇందాక దంచి పెట్టుకున్న మసాలా పొడి కానీ కొంచెం వేస్తున్నా. ఇప్పుడు వీటి మొత్తాన్ని మొత్తం కలిసేలాగా ఇలాగా కలుపుకుంటున్నా. అన్నీ బాగా కలిసాయి. పక్కన పెట్టేసుకుంటున్నా తీసి. బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నిమ్మకాయ రసం పోస్తున్నా.
ఫ్రెండ్స్, రెండు కేజీలు రొయ్య కదా, ఈ బకెట్ ఆడ సరిపోద్దు అనుకున్నాను నేను. రెండు రెండు కేజీల రొయ్యలకి. ఇక్కడ చూస్తే అర కేజీ కూడా రాలేదు.
ఈ బకెటే కాదు, ఇంకో బకెట్ కానీ తెచ్చి పెట్టారు.
పరే దీమాక్రబ్బా, మీ అత్త చాలా మీ అత్త చాలా ఆశపడి ఉంటుంది.
నేను అప్పుడే అనుకున్నా.
ఇది మా అమ్మ ఇంటికాడ తెచ్చానండి, రెండు బకెట్లు తెచ్చాను ఇలాంటివి. అవి కూడా సాల్తే సాలవంట వచ్చాను. ఏడకొచ్చి చూస్తే అసలు ఆ బకెట్కి అడుగులకు కూడా పోతే పోదు ఇది.
ఇప్పుడు దీన్ని ఈ డబ్బాలోకైతే తీసి పెట్టేసుకుంటాను. ఇంకా దాన్ని కదిలించకుండా ఒక రెండు రోజుల తర్వాత మూడో రోజు అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అప్పుడు వస్తుంది ఆ వీడియో, అన్నం తినే వీడియో.
ఇప్పుడు చూడవా ఒక్క ముక్కైనా?
ఇప్పుడు ఒక ముక్క చూస్తా,
చూడు చూడమ్మాయి, టేస్ట్ ఎలాగుంది చెప్తే కదా.
టేస్ట్ చూస్తున్నా. ఇప్పుడే చూస్తే తెలీదు, మూడు రోజులు తర్వాత చేయాలి కాబట్టి ఉప్పు కారం మసాలా పట్టిందో లేదో చూస్తున్నాను. ఒక చిన్న ముక్క బాగుంది. కొంచెం నిమ్మరసం కానీ కొంచెం ఇంకొక రెండు కాయలు కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం తక్కువ అయింది, నిమ్మరసం వేసుకుంటే సరిపోద్ది. బాగా కుదిరింది. ఇది మూడు రోజుల తర్వాత వేడి వేడి అన్నం తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ డబ్బాలో తీసి పెట్టేసుకుంటా. రెండు కేజీలు రొయ్యలని అవి వేయించేటప్పుడే మా ఆయన తినేసాడు సగం కొద్దిగా, అందుకే తగ్గిపోయినాయి. ఈ పర్లేదులే ఉన్న వాటితో చేయాలని చెప్పేసి చేసేసాను. ఇది మూడు రోజుల తర్వాత కానీ తింటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.